ఈ రోజు శుభాకాంక్షలు చెప్పే ముందర పెద్దలందరూ చాలా విషయాలు మాట్లాడారు. ఒక చరిత్ర గుర్తు చేసుకోవాలి మన ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని దేశ చరిత్రలో చేనేతపురిగా నిలిపినటువంటి మహానుభావుడు పద్మశ్రీ మాచర్ల సోమప్ప గారు. వారికి ఘన నివాళులు అర్పిస్తూ, వారిని మననం చేసుకుంటూ, సోమప్ప గారు ఏదైతే ఆలోచించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత మగ్గాలు, చేనేత వర్గానికి, చేనేత కళాకారులకు సంబంధించిన వాళ్లకు మంచి జరగాలని చెప్పి ఒక సొసైటీని పెట్టి, దేశ చరిత్రలోనే అటువంటి సొసైటీ లేదనే విధంగా ఆ రోజుల్లో వారి సొసైటీ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా మీరు ఆ సొసైటీ గురించి చూసుకుంటే అనేక కారణాల వల్ల అక్కడ మనకున్నటువంటి నైపుణ్యం కానీ, మన ఎమ్మిగనూరు చేనేత కళాకారులకు ఉన్నటువంటి నైపుణ్యం కానీ మసకబారుతూ దాదాపుగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వయసు రీత్యా కావచ్చు, సమయం మారినందువల్ల కావచ్చు, లేకపోతే అనేక లోపాల వల్ల కావచ్చు, మన ఎమ్మిగనూరు చరిత్రలో చేనేత కళాకారులకు ఉన్నటువంటి వైభవం, ఆ పేరు, అక్కడ ఉన్న పనితనం ద్వారా మనకు ఆర్థికంగా లబ్ధి చేకూరేటువంటి పరిస్థితి దినదినంగా తగ్గిపోవడం జరిగింది. మరి ఈరోజు వారసత్వంగా అక్కడ మెంబర్షిప్ ఇవ్వాలి కొన్ని, అదే రకంగా ఏదైతే ఆ సొసైటీ ద్వారా ఏదైతే మంచి చేయాలో ఆ మెంబర్షిప్ తో పాటు అక్కడ జరుగుతున్నటువంటి అనేక పొరపాట్ల గురించి అనేక సార్లు మా రామచంద్ర లాంటి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఎప్పుడు కనుక మాకు ఆ సొసైటీని బాగు చేస్తే మన చేనేత కళాకారులు కూడా గత పూర్వ వైభవం వచ్చే విధంగా ఉంటుందని చెప్పి చాలా రకాలుగా ప్రయత్నాలు చేయడం కూడా.